Hi everyone, ఈరోజు ఫామ్లో కొన్ని చెట్లని ప్రూనింగ్ చేస్తున్నాను. మీకు చూపిస్తాను ఎలా చేయాలో. ఒకసారి నాతో పాటు వస్తే కొన్ని చెట్లని కట్ చేస్తున్నాము. లాస్ట్ త్రీ వీక్స్ బ్యాక్ మనం కొన్ని చెట్లని కట్ చేస్తాము. ఇప్పుడు మరి కొన్ని చెట్లని ట్రై చేస్తున్నాము. చూడండి, ఇలా కింద ఉన్న మొక్కల్ని మనం తీసేస్తున్నాము. ఇవి ఏంటంటే మనకి అవసరం లేదనమాట బ్రాంచెస్. సో ఇలాంటి బ్రాంచెస్ని మనం తీసేస్తే చెట్టు అనేది నీట్గా గ్రో అవుతుంది. సో దానికోసమని కట్ చేస్తున్నాము. కొంచెం పెద్ద పెద్ద కొమ్మలు ఉన్నాయి అయితే వేరే కట్టర్ ద్వారా కట్ చేయొచ్చు. చిన్న చిన్నవి అయితే ఈ కట్టర్ యూజ్ చేస్తున్నాము. పెద్ద పెద్ద కొమ్మలు ఉంటే ఈ కట్టర్ యూజ్ చేస్తాము. చిన్న చిన్నవి అయితే ఈ కట్టర్. చూసారా ఎలా కట్ చేస్తున్నాము? చూసారా ఏ విధంగా కట్ అయిందో కొమ్మ? సో ఈ విధంగా ఉన్న కొమ్మలన్నీ కట్ చేస్తున్నాము. సో మెయిన్గా ఈ కింద ఉన్న కొమ్మలు కట్ చేసుకుంటే నీట్గా ఉంటుంది, ప్లేస్ కూడా మనకి నీట్గా కనిపిస్తుంది. సో అందుకోసమనే ఇలాంటి చిన్న చిన్న కొమ్మలన్నీ కట్ చేస్తున్నాము. ఇంకా ఇటువైపు కొన్ని ఉన్నాయి, ఇవి కూడా కట్ చేస్తున్నాను. సో దీనివల్ల ఎందుకంటే అనవసరంగా బర్డెన్ పడుద్ది అనమాట చెట్టుకి. సో స్ట్రైట్గా పెరగకుండా అలాగనే చుట్టూ వస్తాయన్నమాట. సో అందుకోసం దీన్ని కట్ చేస్తున్నాము. చూసారా ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇలా కట్ చేసిన తర్వాత బాగుంటుంది అనమాట చెట్టు. చూడండి, మొత్తం ఇలా కొమ్మల్ని కట్ చేస్తాము, నీట్గా వస్తుంది. మరి దగ్గర కట్ చేయకూడదు, కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేయాలి. అలాగే ఇక్కడ కూడా కొంచెం గ్యాప్ ఇచ్చి కట్ చేస్తాము. సో ఈ బ్రాంచ్ మనకి అవసరమే కాబట్టి దీన్ని సపరేట్గా ఇక్కడ వరకు కట్ చేస్తాము. సో మరీ దగ్గర కట్ చేయకుండా దూరంగా కట్ చేయాలి. సో ఈ చెట్టు అయితే ఇంతే, ఇక ఇంకా ఎక్కువ కట్ చేయము. సో నెక్స్ట్ వేరే చెట్టుకి వెళ్దాము. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కట్ చేసాము, మళ్ళీ వచ్చాయి బ్రాంచెస్. సో దీన్ని ఇప్పుడు కొన్ని కట్ చేస్తున్నాను.
చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో చెట్టు, చూశారు కదా ఎంత నీట్గా అయిందో. సో అలాగనే ఇలాంటి కొన్ని చిన్న చిన్న బ్రాంచెస్ ఉన్నాయి కదా, వీటిని కూడా కట్ చేసుకోవాలి. సో చెట్టు అనేది మనకి నీట్గా కనిపిస్తుంది అనమాట. ప్రూనింగ్ చేయడం వల్ల ఏంటంటే చెట్టు మీద ఎక్కువ బర్డెన్ పడదు. ఈ టైంలో క్రాప్ అయిపోయిన టైంలో కట్ చేసినాం అనుకోండి చాలా బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ క్రాప్ వచ్చే టైంకి ఇది సెట్ అవుతుంది అనమాట. సో అందుకోసం నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. సో దీన్ని ఇంతవరకు కట్ చేస్తున్నాను. వీలుంటే ఈ చిన్న కొమ్మ ఒకటి కట్ చేస్తున్నాను, దారికి అడ్డం లేకుండా ఉండడానికి. అలాగే ఇది కూడా ఒకటి. సో ఇప్పుడు చూడండి ఎలా ఉంది కట్ చేసిన తర్వాత. కింద చూడండి ఈ మండలాన్ని మళ్ళీ ఏరేసి ఒక దగ్గర వేస్తాము. అలాగే ఈ చెట్టు చూడండి, కొమ్మలు ఉండడం వల్ల మొత్తం ఒరిగిపోయింది. యాక్చువల్లీ ఈ చెట్టుకి చాలా లావు కాయలు కాస్తాయి అన్నమాట. సో చిన్న చెట్టు మీద బడ్డను ఎక్కువ పడడం వల్ల చెట్టు అనేది ఒకవైపు ఒరిగిపోయింది. సో అందుకోసం ఇప్పుడు ఈ చెట్టుకి కొన్ని కొమ్మలు కట్ చేస్తాను. చూసారా,
అటువైపు ఒక కొమ్మ ఉంది. ఉంచండి పైన ఇంకా.
ఈ చిన్నది ఒకటి కట్ చేస్తున్నాను. మెయిన్గా కింద ఉన్నాయి కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది ఒకటి.